అయ్యా శంకర్ గోపాల్ గారు రమ్మని కబురు పెట్టారట మా వాడికి అర్జెంటుగా పెళ్లి చెయ్యాలి ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి ముహూర్తంలోనే నా కొడుకు పెళ్లి జరగాలి నాకెద్దురు తిరిగితే అందరినీ చంపేస్తా తమరసేపు నట్టే పొల వెళ్లి గడ్డి కోసుకొచ్చేసానండి గేదె ఎంత పాలు మొత్తం పెతికేసానండి కోడిని ఫోర్స్ చేసి గుడ్డి పెట్టించానండి ఏ టైంలో ఏం చెప్పాలో తెలియని సర్నాసి అలాగే శాస్త్రి అయ్యా వారం రోజుల్లోగా నా కొడుక్కి మంచి సంబంధం ఒకటి సెట్ చెయ్యి మహాప్రసాదం అండయ్యా నీకు నా డబ్బు కన్నా ప్రసాదం ఎక్కువయ్యిందా ఏ రవీంద్ర అన్న ఇతని దగ్గర డబ్బు తీసుకొని ప్రసాదం పెట్టి పంపించండి వెళ్ళిందోబీ కటింగ్ బేబీ సాంప్రదాయం మారిపోయిందోయ్ కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసాధూ కర్తవ్యం దైవమానికం ఉత్ోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్ కమలా కాంత త్రైలోక్యం మంగళం కీచిందో కంచుడు వెండి ముక్కుల సిందోయ్ అలా దూరు పందరు లడ్డు షేప్ కచిందోయ్ ఈ కేడి పిల్ల జీడి పప్పు జాడి అయ్యిందోయ్ దీని జోడి కోసం మా నోటికి తాత తీసిందోయ్ వీటి దుంప తెచ్చిందోయ్ వీడి కొంప ముచ్చిందోయ్ డేంజర్ ఏంజల్ అయ్యిందో ఇది డబ్బులు గే బండోయ్ మీరు పొంచేసారా నేను ఈరోజు ఉపవాసం చేస్తున్నాను అట్టుకోడి ఘాటు పిల్ల పట్టే పిల్ల భరత నాచిందోయ్ ఇష్టం చూడు అలి రంగు మాచి రంగులేయిందో ఈ బొమ్మాలి చూడు ఎన్ని గుర్తులేసిందో అయ్యారాల్లో ముంచి వనక వనక వస్తున్నోయ్ ఓరు వాడి కోసం ఎంత రూట్టు మచిందో ఈ లేడీ కంట్రోల్ మంచి ఇది అనరాధ టైప్ తెలుసా మీకు ఒక్కడే ఉన్నాడు ఈ ఒక్క కాఫీతో వాడి జీవితంతో నీ కాఫీ పెట్టేలా చేసుకో ఆగు ఈ ట్రెడిషనల్ లుక్ కి కాస్త అడిషనల్ కిక్ కూడా ఇవ్వు కాస్త అమాయకత్వం యాడ్ చేయి తీసుకో వెళ్ళు మీకోసం ఇల్లంతా తిరిగాను ఇక్కడ ఉన్నారా ఇక్కడ ఒక్కడి నుంచి ఆలోచిస్తున్నారు మీ గురించే నేను కాఫీ తెస్తానా తేనా నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ తగలయ్యా మీరు ఇచ్చే కాఫీయే కాదు మీరు కూడా నాకు బాగా నచ్చేశారు నేను మీకు నచ్చడం అవసరానికి కిరాణా కొట్టు వాడు అరువిస్తాడు కానీ సూపర్ మార్కెట్ వాడు ఇవ్వడు కదండి నేను మిస్ అమ్మ సినిమాని రోజుకు అవ్వకుండా చూస్తుంటాను ఏ అర్థం కాక కాదు అందులో సావిత్రి గారు కట్టే కట్టు బొట్టు కోసం మళ్ళీ అవి మీలో చూశాను నా లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలనుకున్నానో అచ్చు గుద్దినట్టు మీరు అలాగే ఉన్నారు ఇది సావిత్రి కాదు సిరిసుమిత చెప్పిన ఏ కానీ నా బ్యాడ్ లక్ మీరు ఒక్క నెల ముందు కలిసి ఉంటే వీడియోరా క్లైమాక్స్ చూపించకుండా పార్ట్ టూ లో చూడండి ఆయన వర్మ స్టైల్లో లో మాట్లాడుతున్నాడు మరి ఇప్పుడేమండి మా పేరెంట్స్ నా పెళ్లి ఫిక్స్ చేశారు నేనే తన భర్త అని ఒక అమ్మాయి ఫిక్స్ అయ్యింది నేనే అల్లుడని వాళ్ళ నాన్న ఫిక్స్ అయ్యాడు ఇంతకు మేమేం ఫిక్స్ అవ్వాలరా పరిస్థితులు కొండ చెలు నా మెడకు చుట్టుకుని ఉమాదేవినే కట్టుకోమని ఫోర్స్ చేస్తున్నాయి చేసుకోక తప్పట్లేదు ఈ జన్మకు మిస్ అయ్యానన్న బాధతో మళ్లీ జన్మకైనా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానన్న ఆశతో ఈ జీవితం అంతా మిమ్మల్ని ఊహించుకుంటూ గడిపేస్తాను ఏంట్రై బ్యాగులు విత్ బట్టలు ఉతకటానికి టైం బ్యాడ్ అయినప్పుడు టైం కు బ్యాగులు చదవటం అలవాటు కదా బయలుదేరండి బయలుదేరండి పెళ్లి చేసుకోలేను అన్నాడు కానీ చేసుకోను అన్నదిగా రెండింటికి పెద్ద తేడా కదా ఒక అక్షరంతోనే ఆరుగురు జీవితాలు ఉన్నాయి ఇక్కడ అల్లయ్యా అదిగో ఒక జీవితం పరిగెసుకుంటాడు అన్నయ్య ఏమేమి చెప్పు మునిగింది ఇక్కడ మునిగింది అందుకే బ్యాగులు వేసుకుని బయలుదేరాం ఇక్కడే పోయింది అసలు అక్కడ ఏమైందో చెప్పు ముందు అడిగింది నేను వీడియో తగలయ్య చెప్పండ్రా దీని నర్షా ఎవరు దొరికిస్తే గానీ మాట వినరు నువ్వు చెప్పు నిండు చంపేస్తా నన్ను చంపే ముందు ఒక్క మాట మీరు మీ అబ్బాయికి పిల్లను అడుగుతున్నారని తెలిసి చాలా మంది అమ్మాయిలు భయపడి ఊరోజులు వెళ్ళిపోయారండి చూడండి మీ ఓడికి పెళ్ళి అవ్వడం కష్టం కాదు ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి టైంకే మీ కొడుకు పెళ్లి అవ్వాలంటే ఓ దారుంది ఏంటది మీ పక్కన పెట్టి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ మీకు ఓకే అయితే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన నా కూతురు రెడీగా ఉంది చూడండి చెప్పు తీసుకొని ఏం పర్లేదు కానీ మీరు ఒక్కే ఆలోచించండి ఒక అయ్యున సూర్యప్రతాపత అల్లుడిగా చేసుకుంటే ఆయన రేంజి ఎంత పెరుగుద్ది అదే ఒక పనోడి కూతురు కోడలుగా చేసుకుంటే మీ రేంజీ అంత పెరుగుద్ది ఓ పాలి ఆలోచించుకోండి పనుడి పైన పనికొచ్చే మాట చెప్పావురా నా ఇంటికి నీ కూతురే కోడలవుతుంది కోడలవుతుంది అయినా పనుడు కూతుర్ని మీ నాన్న ఎలా ఒప్పుకున్నాడు బాబా ఏముంది ఇక్కడ హర్ష బాబు ఈ పని పిల్లలు వద్దన్నాడు అక్కడ వీళ్ళ బాబు పని పిల్లలు ఓకే చేశాడు లేవల్ అయిపోయింది ఏంటంటే ఇంకా జబర్దస్త్ చూసినట్టు చూస్తారు బ్యాగులు తీసుకుని బయలుదేరండి చాలా భయంగా ఉంది రామ్ కి ఎవరు భయపడక్కర్లేదు అవును బస్ ఎక్కి బయలుదేరితే ఎవరు భయపడక్కర్లేదు తెల్లారేసరికల్లా ప్లాన్ చేంజ్ పూల పీక పాక మీద వంట సామాన్లు పెళ్లి పంపించింట్ అయ్యే లోపు ఆపమని చెప్పండి ఏమైంది అన్నయ్య ఈ ఇంట్లో పెళ్లి జరగటం లేదు నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు కాలం ఈ ఇంట్లో పెళ్లి జరగబోటానికి కారణం కుర్రాడే వీళ్ళని చూడగానే అనుకున్నాను వీళ్ళొచ్చింది పెళ్లి పనులు చేయడానికి పెళ్లి ఈ జరగదన్నానా ఏంటనే అను అనేది అవునండి ఇప్పుడు అందరు పెళ్లిళ్ళు ఇళ్లలోనూ బుల్లాల్లో కాస్త డబ్బు ఉంటే ఏ ఫంక్షన్ హాల్లోనూ సింపుల్ గా చేస్తున్నారు అలాంటిది ఈ చుట్టుపక్కల నలభై గ్రామాలకి లెజెండ్ అయిన సూర్యప్రతాప్ గారి కూతురు పెళ్లి అంటే ఎలా ఉండాలి ఆహా ఓహో వాళ్ళ ఊరంతా పోవాలి రెండు మూడు జనరేషన్ గొప్పగా చెప్పుకోవాలి అందుకే ఇక్కడి నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న మహారాజా ప్యాలెస్ కి పెళ్లి చేసి గ్రాండ్ కి చేసాం అనుకోండి మీ ఇంటి పరువు కిలోలో కాదు తన్నుల కొద్దీ పెరిగిపోతుంది మనకి పేరుకి పేరు ఉంటుంది ఆ శంకర్ భోపాల్ మీద రివెన్స్ తీర్చుకున్నట్టు ఉంటుంది చూడటానికి తేలిగ్గా ఉంటావు గానీ చాలా తెలివైన వాడు థ్యాంక్ యూ ఏంట్రా ప్లాన్ మారుస్తానని చెప్పి ప్లేస్ మార్చావు అదే కదా నా ప్లాన్ ప్లేస్ మార్చినంత మాత్రం మన ఫేట్ మారుద్దా ఈ గేట్ దాటిని మన ఫేట్ అదే మారుతుంది ఎలా అదిగో అలా

కోనా కోనా గారి శత్రువుని ఆ కోనా నా శత్రువు అసలు నువ్వెవరు నా పేరు లీల నా శత్రు పేరు కోనా మీ ఇద్దరం మ్యారేజ్ బ్యూరోలో కొలీగ్స్ ఆ తర్వాత ఫ్రెండ్స్ అయ్యాం ఇప్పుడు ఎనిమిస్ అయ్యాం ఆ కోనా గాడు మా దగ్గర వట్ ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి గ్రాండ్ గా చేస్తానని మా దగ్గర ఛాలెంజ్ చేసి ఈ సమరంలో నేనే గెలవాలి అందుకే మీ కొడుకు పెళ్లి ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి కంటే గ్రాండ్ గా చేస్తారు నా కొడుకు పెళ్లి చేయడానికి నువ్వే ఏ రాజా ప్యాలెస్ ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి చేస్తాడో అదే రాజా ప్యాలెస్ లో మీ కొడుకు పెళ్లి నేను గ్రాండ్ గా చేస్తాను అది చూసి ఆ కోనగాడు ఆ కోనగాని నమ్ముకున్న సూర్యప్రతాప్ కుళ్ళి కుళ్ళి ఏడవాలి నువ్వు పెళ్లి గ్రాండ్ గా చేస్తానందుకు కాదు లాస్ట్ లో డైలాగ్ చెప్పావు కుళ్ళి కుళ్ళి ఆడవాలి ఈ పంచ్ నాకు నచ్చింది నీకెంత డబ్బు కావాలన్నా తీసుకో కాంప్రమైజ్ అవ్వకు సూపర్ రా అదిరింది ఆ రెండు ఫ్యామిలీలని ఓకే ప్యాలెస్ కి షిఫ్ట్ చేసేస్తే ఆ వీరేంద్ర గాని ఉమాదేవితో లింక్ చేసి నన్ను హర్షాత సింక్ చేస్తామన్నమాట వా వీళ్ళతో పాటు మీ పెద్దన్న శంకర్ భూపాల్ కలిపేస్తే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి ఇవన్నీ జరిగితే మన పెళ్ళికి హైవే పడిపోయినట్టే నీది బ్రెయిన్ కాదురా ఎలక్ట్రికల్ ట్రైన్ గురుగారు మీరా ఏంటరా గసగసాల కోసం అని మీ గుసగుసలన్నీ విన్నాను రా చెప్పండి మర్యాదగా చెప్పండి మీరు ఎవరు ఐ వాంట్ నో ది ట్రూత్ రైట్ నావ్ రే మొన్నేమో అన్నావలే నిన్నేమో ఉత్తరాఖండ ఇప్పుడు ఏం చెప్తారా నిజం చెప్తాం గురుగారు ఏంట్రా నిజం ఒక ఉరుము మెరుపు ఆకాశం పుడితే మేమిద్దరం హాస్పిటల్ లో పుట్టాం కవలలం ఇది హర్షం లవ్ చేస్తుంది మేమందరం వీళ్ళు పెళ్లి చేద్దాం ఇక్కడికి వచ్చాం ఆ డ్రామాలో భాగంగా మిమ్మల్ని నన్ను వాడుకున్నారు అవునా మీ ఇద్దరు ట్విన్స్ అవును గురుగారు ఈ డఫా గాడు అది నమ్మాలి అంతే కదా ప్రతిదానికి ఒక టెస్ట్ ఉంటుంది రా నాకు తెలుసు అది మీ ఇద్దరు ట్విన్స్ అంటే ఎలా నమ్ముతాను రా రే ట్విన్స్ అయినప్పుడు నువ్వు చేయి పైకి ఎత్తితే ఇది ఎత్తాలి ఇది ఎత్తలేదే నిన్ను గిల్లినప్పుడు అబ్బా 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 అన్నావు ఇది అనలేదే ట్విన్స్ ఎలా ఉంటారో నాకు తెలియదు అనుకున్నావా హలో బ్రదర్ సినిమా అరవై సార్లు చూశాను రా సినిమా ఏంటి నిజం చెప్పు ఆ శంకర్ భూపాల్ ని సూర్యప్రతాప్ ఎందుకు కలపాలనుకుంటున్నావు నిజం చెప్తే నమ్మేలా లేడు ఏదో చెప్పి మేనేజ్ చేయాలి మేం కలపటం గురుగారు ఆల్రెడీ వాళ్ళిద్దరు కలిసిపోయారు కలిసిపోవడం అంటే ఇద్దరు కలిసి సినిమాకి వెళ్ళారా అబ్బా గురుగారు నిన్న రాత్రి వాళ్ళిద్దరి మధ్య నా రహస్య సమావేశం జరిగింది ఎవరితో వాళ్ళు తెలుసుకుని ఒకరి కాలు ఒకరు పట్టుకుని ఆగిపోయిన పెళ్ళి మళ్ళీ చేద్దాం అనుకుంటున్నారు ఈ ప్యాలెస్ పెళ్లి అంత డ్రామా అనుకుంటే పెళ్లి చేయాలి గాని ఈ డ్రామా రా గురుగారు ప్యాలెస్ రెండు పెళ్లి పెట్టుకుని పక్క ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కుదురు కలిసిపోయారని కబరింగ్ వచ్చగా రహస్య సమావేశాలు అన్నావు ఇవన్నీ నీకెలా తెలిసారా ఆ సమావేశానికి సభా అధ్యక్ష బాధ్యత నాకే అప్ప చెప్పారు గురువు గారు దొండకాయకి బెండకాయకి తేడా తెలీదు నీ గొప్ప చెప్పారా ఆ ఒక్క నిమిషం ఈ విషయం గురించి రెండో కంటికి తెలిస్తే మూడో కంటికి తెలియకుండా కప్పెట్టేమని ఆర్డర్స్ కూడా పాస్ చేశారు వీళ్ళకి కప్పెట్టడం అంటే కుక్కర్ లో రేసి పెట్టినంత ఈజీ నేను చెప్పలే అవునరా నువ్వేదో వింబుల్టన్ లో గెలిచినట్టు అది నీకు ముద్దెందు పెట్టిందిరా అంటే ఈ డ్రామా బాగా డైరెక్ట్ చేస్తే ఈ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నారండి అప్పుడు అక్కడ ఖాళీ అయిపోయిన ఈ పెళ్లి చేస్తా అన్నారండి ఓహో ఇందులో వాళ్ళకంటే నీకు ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నట్టున్నాయిరా మీరు మాత్రం ఖాళీకి ఎందుకున్నారా దాన్ని చూసుకుని సెట్ అయిపోయి అమ్మాయిలు ఉన్నారండి మాట్లా